అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్. నేను మ్యాదల రవి. ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం యాక్టర్ మాధవీలత. జీవితంలో మనం మన వృత్తి చేసుకుంటా ఉంటాం. ఆ వృత్తి పరంగా పనులు సక్రమంగా రాకపోతే ఏరే ఏదైనా వెతుక్కోవాల్సి వస్తుంది. వెతుక్కునేది ఏదో మంచిదే వెతుక్కుంటే బాగుంటుంది కదా. వెతుక్కోవాల్సింది మంచిది వెతుక్కోకుండా దౌర్భాగ్యమైన పనులన్నీ వెతుక్కుంటూ ఇగో ఇట్లాంటి నీచమైన మాటలు మాట్లాడుతూ ఉన్న ఈ మాధవీలత గురించి మీరు జాగ్రత్తగా మీరు వీడియో చూస్తారని చెప్తా ఉన్నాను. ఒకసారి వీడియో చూద్దాం, ఆమె ఏం మాట్లాడుతూ ఉందో.
కళ్ళు దొబ్బాయా ఆర్ కళ్ళు మింగాయా? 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 కళ్ళు దొబ్బాయా ఆర్ కళ్ళు మింగాయా?
కళ్ళు దొబ్బేయా ఆర్ కళ్ళు మింగేయాట. కళ్ళు దొబ్బేయా ఆర్ కళ్ళు మింగేయా. కళ్ళు దొబ్బాయా అన్న పదం ఓకే, అది కరెక్ట్గానే ఉంది. కానీ కళ్ళు మింగాయా అన్న చూసారా, ఆ మింగాయ కాడ ఆ మీ తీసేసి దే పెట్టండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఆమె ఏమన్నదో. ఒక భారత స్త్రీ, బాధ్యత గల భారత స్త్రీలు భారత పౌరురాలుగా ఎలా మాట్లాడాలండి? నువ్వు హిందువుల్ని మాట్లాడినా క్రైస్తవుల్ని మాట్లాడినా, హిందువులారా దయచేసి గమనించండి, ఆమె ఒక క్రైస్తవుల్ని తిట్టలేదండి, హిందువులను కూడా పచ్చి పరమ బూతులు తిట్టింది. నేను మీకు ఒక్కొక్కటిగా వినిపిస్తాను, క్లియర్గా చూడండి. కళ్ళు దొబ్బాయ అంటే ఎవరినంటా ఉంది? ఒకసారి అదే మాట హిందువులను అన్నది, కళ్ళు దొబ్బాయా మీకు అనేసి క్రైస్తవుల్ని అన్నది, హిందువుల్ని కూడా అన్నది. కళ్ళు దొబ్బాయా అనంది. కళ్ళు మింగేయ అంటే మింగేయ కాడ దెమ్ అని పెట్టుకోండి, తర్వాత నేనేం మాట్లాడను. అంటే ఒక స్త్రీ ఆ పరిస్థితికి వచ్చింది మాట్లాడడానికి అంటే ఇక రాను రాను రాబోయే కాలంలో డోస్ పెంచదు అనేసి నేను ఏం మాత్రం అనుకోను. తర్వాత తప్పకుండా డోస్ పెంచుతుంది. ఇప్పుడు మింగేయ మింగేయ అంటుంది, తర్వాత దేకి సున్నా పెట్టి తర్వాత ఏమైనా మాట్లాడచ్చు. అలా మాట్లాడుతుందమ్మా, మాట్లాడగలదు, అంత టాలెంటెడ్. నీకు సినిమాల్లో ఆఫర్స్ రాకపోతే ఆఫర్స్ వచ్చే విధంగా కనీసం సీరియళ్ళలో చేసుకోవచ్చు, సినిమాల్లో చేసుకోవచ్చు, లేకపోతే ఆ వెబ్ సిరీస్లలోనైనా చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీసుకొనైనా బ్రతకొచ్చు, లేకపోతే ఏదైనా జాబ్ చేసుకొనైనా బ్రతకొచ్చు. కానీ నీకు అవకాశాలు లేవు సినీ ఫీల్డ్లో అని క్రైస్తవుల్ని తిట్టడం కోసం లేదా ముస్లింలను తిట్టడం కోసం ఇట్లాంటి పనులు చేసి కాలక్షేపం చేస్తూ క్రైస్తవుల్ని, తర్వాత హిందువుల్ని, అరే హిందువుల్ని ఎందుకు తిడుతుంది బ్రదర్, ఆమె మా హిందువురాలు కదా అనుకుంటున్నారా? ఏం తిట్టిందో వినిపిస్తాను నేను మీకు ఇప్పుడు. కళ్ళు దొబ్బాయా ఆరు కళ్ళు మింగాయాట. మరి దొబ్బుడేందో మింగిడేందో, దొబ్బాయా అన్న పదానికైతే ఓకే పదం, కానీ మింగేయా అన్న పదానికి ఆ మింగేయా పక్కన మీరు ఇంకేదైనా పదాలు చాలా చాలా పదాలు పెట్టుకోవచ్చు. మరి అలా మాట్లాడుతోంది మన మాధవీలత. ఏమా నీకు పని పాట లేకపోతే నువ్వు పాపులారిటీ పెంచుకోవాలనుకుంటే, లేకపోతే బీజేపీలో ఆర్ఎస్ఎస్ వాళ్ళకి, బజరంగ్ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి, ఏది సినీ ఫీల్డ్ని మొత్తం వదిలేసి వచ్చి ఏంటి ఇక క్రైస్తవుల్ని ఏరిపారేస్తా ఉంది మా మాధవీలత, ముస్లింలను ఏరిపారేస్తా ఉంది మా మాధవీలత, క్రైస్తవులకి ముస్లింలకి హిందువులకి మధ్య పుల్లలు పెడతా ఉంది మా మాధవీలత అనేసి సంబరాలు పడుతూ సంతోషపడతారు అని చేస్తా ఉన్నావు. ఒక్కొక్కసారి క్రైస్తవుల్ని ముస్లింలను మాత్రమే తిడతా ఉన్నావు, ఈసారి మాత్రం ఇదేంటమ్మా రూట్ మార్చావు, హిందువులను కూడా తిట్టింది. ఏం తిట్టిందో ఎలా తిట్టిందో ఇప్పుడు మీకు వినిపిస్తా, జాగ్రత్తగా ఈ వీడియో చూడండి.
సిగ్గు శరం లేదు హిందువులందరికీ. ఛీ, షేమ్ ఆన్ బ్లేడీ హిందూస్. సిగ్గు శరం లేదు హిందువులందరికీ. ఛీ, షేమ్ ఆన్ బ్లేడీ హిందూస్. సిగ్గు శరం లేదు హిందువులందరికీ. ఛీ, షేమ్ ఆన్ బ్లేడీ హిందూస్. సిగ్గు శరం లేదు హిందువులందరికీ. ఛీ, షేమ్ ఆన్ బ్లేడీ హిందూస్.
సిగ్గు శరం లేదు హిందువులందరికట. విన్నారుగా మీరే. మా క్రైస్తవులు ఎవరు అనలేదు, క్రైస్తవులు ఎప్పుడూ హిందువులను ఏమీ అనరు, నేను కూడా ఎప్పుడు ఏమన్నాను. ఎందుకంటే హిందువులంటే నాకు పిచ్చ ప్రేమ. వాళ్ళు నా అక్కలు, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా సోదరులు, నా బంధువులు, ఇంటి పక్కన ఇంటి ముందు నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు ఎంతో మంది ఉన్నారు. నేనెప్పుడూ హిందువులను ఒక్క మాట కూడా అనను, హిందూ దేవుళ్ళను కూడా అనను. హిందూ పిచ్చ మీద ఎవడైతే కొట్టుకుంటా ఉన్నాడో వాడిని మాత్రమే అంటా ఉన్నా. ఒక ఆడది, భారతదేశ మహిళ, మనం ఎలా గౌరవిస్తున్నామండి? భారతదేశ ఒక బాధ్యత గల పౌరురాలిగా, భారత మాతగా గౌరవిస్తా ఉన్నాం ఈ అమ్మాయిని, మాధవీలత అనే పిల్లని. పని పాట ఏమీ లేక, సినిమా ఆఫర్లు ఏమీ లేక ఇప్పుడు పార్టీలోకి వచ్చేసిందండి, బీజేపీలోకి. వేరే పార్టీలో తిడుతుంది, తిట్టుకో.
మతాల మధ్య ఎందుకమ్మా చిచ్చులు పెట్టేది? హిందూ మతం మీద చిచ్చు పెడతావు, ముస్లింలకి క్రైస్తవులకి చిచ్చులు పెడతావు. సిగ్గు శరం లేదు హిందువులక? హిందువులంటే మాకు చాలా గౌరవం ఉందమ్మా. నేను క్రైస్తవుణ్ణే అయినప్పటికీ నా హిందూ సోదరులను ఒక్క మాట ఎవడన్నా తాట తీస్తా. హిందువులంటే నాకు గౌరవం ఉంది, ఎందుకంటే వాళ్ళ దగ్గర మంచి ప్రేమ ఉంది, వాళ్ళ దగ్గర మంచి విశ్వాసం ఉంది, వాళ్ళ దగ్గర బాధ్యత గల చాలా మంది భారతీయులు భారతదేశం కోసం పోరాడి తన ప్రాణాలను పణంగా పెట్టి భారతదేశాన్ని గుప్పిట్లో హృదయంలో భద్రపరుచుకొని ఉన్నారు. మరి నీలాగా పిచ్చి పిచ్చి మాటలు సిగ్గు నీకు లేకపోవచ్చు, బరితెగించి మాధవీలత,
బరి తెగించి మాట్లాడు.
మాధవీలత నీకు చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకో. మాధవీలత, నువ్వు యాక్టర్ కావచ్చు, నువ్వు ఏదైనా కావచ్చు, నువ్వు సినిమాలలో యాక్టింగ్ చేసుకోవచ్చు, కానీ నిజ జీవితంలో యాక్టింగ్ చేయడానికి
తనకు ఏమైనా ఉండొచ్చు కానీ బరి తెగించి మాట్లాడు.
బరితెగించి మాట్లాడొద్దు, క్రైస్తవుల గురించి మాట్లాడొద్దు, నా హిందూ సోదరుల గురించి మాట్లాడొద్దు, ముస్లింల గురించి మాట్లాడొద్దు, ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి పుల్లలు పెట్టొద్దు అనేసి నేను నీకు మర్యాదగా హెచ్చరిస్తా ఉన్నా.
క్రైస్తవుల గురించి
ఖబర్దార్, నీకు నువ్వు గుర్తుపెట్టుకో, లేడీస్ తోటే మహిళలతోటే కఠిన చర్యలు తీసుకుంటాం, నీకు మహిళలతోటే దేహశుద్ధి చేపిస్తాం.
మతం గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే కఠిన చర్యలు,
నా హిందూ చెప్పు దెబ్బలు కూడా నీకు మా మహిళా సోదరులతోటి చెప్పు దెబ్బలు, మా హిందూ మహిళా సోదరులు ఉన్నారు, మా అక్కలు మా చెల్లెళ్ళు ఉన్నారు, మా హిందూ సోదరులు, వాళ్ళతోటి నీకు చెప్పు దెబ్బలు కూడా పడిపిస్తామనేసి నేను తెలియజేస్తా ఉన్నా.
చెప్పు దెబ్బలు కూడా పడతాయి. కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, హెచ్చరిక.
గుర్తుపెట్టుకో, హెచ్చరిక ఇది, ఖబర్దార్, గుర్తుపెట్టుకో. సిగ్గు శరం లేనిది మా హిందూ సోదరులకు కాదు, హిందూ సోదరి మనులకు కాదు, నీకు లేదు సిగ్గు.
ఓకే,
నీకు సిగ్గుంటే నీ బతుకు నువ్వు బతికేదానివి.
అవును,
నీ బ్రతుకు నీవు బ్రతకకుండా క్రైస్తవులకి, హిందువులకి, ముస్లింలకు మధ్య గొడవలు పెడతా ఉన్నావు చూసావా, అది కరెక్ట్ కాదు.
అది కరెక్ట్ కాదు.
నీకుండాలి సిగ్గు, సిగ్గు నీకుండాలి, వాళ్ళకి కాదు సిగ్గు.
ఓకే,
హిందువులకి ఎందుకు లేదు సిగ్గు? వాళ్ళు భారతదేశాన్ని గౌరవిస్తారు, వాళ్ళు మనుషుల్లాగా బ్రతుకుతా ఉన్నారు, రాజ్యాంగాన్ని గౌరవిస్తారు, వాళ్ళు రాజ్యాంగాన్ని గౌరవిస్తారు, భారతీయులుగా బ్రతుకుతా ఉన్నారు.
వాళ్ళు మనుషుల్లాగా బతుకుతారు,
సిగ్గు గిగ్గు ఒకవేళ ఎవరికైనా లేదు అనుకుంటే సిగ్గు గిడ్లు వదిలేసుకుంది మాత్రం నువ్వే అనేసి ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నాను.
వదిలేసుకుంది ఆమె. తెలియజేస్తూ
హిందూ సోదరులారా, హిందూ సోదరులారా, హిందూ సోదరిమణులారా గుర్తుపెట్టుకోండి, ఇట్లాంటి చీడ పురుగుల్ని మనం, చిల్లర మనుషుల్ని మనం ఇట్లాంటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వద్దు, ఇట్లాంటి వాళ్ళని గౌరవించొద్దు, ఇట్లాంటి వాళ్ళు మనుషుల్లాగా కూడా చూడకూడదు.
చిల్లర మనుషుల్ని వదిలేసుకోవాలి, మనుషుల్లాగా చూడద్దు.
ఎందుకనంటే భారతదేశంలో బాధ్యతగా బ్రతకాల్సిన మనని, బ్రతుకుతున్న మనని ఏమేం మాట్లాడుతుందండి? హిందువులకు సిగ్గుశరం లేదా? నీకు లేకపోవచ్చు సిగ్గుశరం, మా హిందువులకు సిగ్గుశరం ఉంది. ఇంకా ఏం మాట్లాడుతుందో చూద్దాం ఒకసారి ఈ వీడియోలో.
నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. మరిచి వంగ పెడతారనమాట, మరిచి వంగ పెడతారనమాట. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది, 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 నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. మరిచి వంగ పెడతారనమాట, మరిచి వంగ పెడతారనమాట, మరిచి వంగ పెడతారనమాట, మరిచి వంగ పెడతారనమాట, మరిచి వంగ పెడతారనమాట.
మలిచి వంగబెడతారన్నమాట. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది, మలిచి వంగబెడతారన్నమాట. నాకు కూడా బాగా ఇంట్రెస్ట్ వస్తుంది, మలిచి వంగబెడతారనుకుంటా మాట. నీకు ఏ ఇంట్రెస్ట్ వస్తే మాకెందుకమ్మా? మడిచి వంగబెట్టేది ఏంది, కూర్చోబెట్టేది ఏంది, పడుకోబెట్టేది ఏందమ్మా? మాకేం అర్థం కావట్లేదు ఆ భాషకు అర్థాలు. మగాడిగా నాకే తెలియదు ఆ భాషకు అర్థాలు. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది, నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. మడిచి వంగబెడతారన్నమాట, మడిచి వంగబెడతారన్నమాట. ఎవరు వంగబెడతారు?
అంటే తనకు తెలిసినంత ఎవరికి తెలియదు అనుకుంటా. ఆ బూతుల గురించి, ఆ బూతుల మనిషి
ఆ బూతుల గురించి, ఆ డిఫరెంట్ వర్డ్స్ గురించి, ఆ డిఫరెంట్ వర్డ్స్ గురించి నీకు
మనం ప్రస్తావించకూడదు, తనకే వదిలేద్దాం.
తనకే నీకే వదిలేస్తానమ్మా. నువ్వు ఏమన్నా ఆ పదాలకు అర్థాలు నీకే తెలియాలి.
తనకే తెలవాలి, ఎందుకంటే
మరి ఆ వంగబెట్టుడేందో, నిలబెట్టుడేందో, కూర్చోబెట్టుడేందో
ఆమె ఏం చేసుకుందో మనకు తెలియదు.
మాకు తెలియదు ఈ విషయాలు. మరి నీకు తెలియాలి వీటి గురించి.
ఆమె అలాంటి చేసుకున్నది కాబట్టి ఆమె అలాంటి విషయాలకి ప్రస్తావిస్తుంది.
నువ్వు మరి ఆ వంగబెట్టుల గురించి మాకు తెలియదు. మరి మా క్రైస్తవంలో వంగ పెడదాం అనుకుంటున్నావో, ముస్లింలో వంగ పెడదాం అనుకుంటున్నావో, మరి మరి ముస్లింలను వంగ పెడదాం అనుకుంటున్నావో, లేకపోతే నాకు బాగా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది వంగబెట్టారన్నమాట, వంగబెట్టారన్నమాట.
సరే, తను వస్తే కంపల్సరీ చర్చ కూర్చుందాం.
ఏ వంగబెట్టుడో, ఏం నిలబెట్టుడో, ఏం కూర్చోబెట్టుడో మాకే తెలియదు తల్లి, నీకు తెలియాలి. కానీ
ఇంకోసారి ఇలాంటి మాత్రం
మతాల మధ్య ఈ వంగబెట్టుళ్ళు, కూర్చోబెట్టుళ్ళు, పడుకోబెట్టుళ్ళు ముస్లింలకి, క్రైస్తవులకి, హిందువులకి పెట్టకమ్మా, నీకు దండం పెడతా, ఇట్లాంటి మాటలు మాట్లాడకమ్మా.
ఇలా మాట్లాడకూడదు,
పబ్లిక్ లో ఒక ఆడపిల్లవి, నీకు ఒక మంచి భవిష్యత్తు ఉంది, ఏదైనా పని చేసుకొని బతకొచ్చు కదా.
మాట్లాడితే బాగోదు.
ఇట్లాంటి గరియాది మాటలు, బేవర్స్ మాటలు, బ్రోకర్ మాటలు ఎందుకమ్మా మాట్లాడడం?
Yeah yes yes
ఇట్లాంటి అవినీతి మాటలు, అక్రమమైన మాటలు, మతాలకి పుల్లలు పెట్టి మొత్తం జిప్ చిప్ జిపాంగ్ ఎందుకమ్మా అవసరమా?
okay super. Okay,
ఇట్లాంటివి మాట్లాడకూడదు నువ్వు, అర్థమవుతుందా?
నువ్వు ఆడపిల్లవి, ఆడపిల్లలాగా ఉండాలి.
ఆడపిల్ల ఆడపిల్ల ఉండు, ఆడపిల్ల నువ్వు ఏం మాట్లాడుతావో నీకు అర్థమవుతుందా?
అవును, యా ఓకే. నువ్వు ఈ తెలుగు సమాజంలో పుట్టినావు,
నీకు బాధ్యత ఉండాలి కదా. బాధ్యత లేకుండా మాట్లాడుతూ
బాధ్యత రహితంగా మాట్లాడొద్దు, అర్థమైందా?
నువ్వు ఏం మాట్లాడతానో నీకు ఏమైనా అర్థమవుతా ఉందా? మళ్ళా చూద్దాం ఇంకేం మాట్లాడుతుందో. ఇంకొక వీడియో ఉంది, ఒక video.
Okay, thank you sir. చూపించండి,
వీళ్ళకి హిందువుల మీదే పడి ఉంటుంది. ముస్లింల జోలికి వెళ్ళండి, మరిచి వంగ పెడతారనమాట. మనము చిన్న ఇల్లు కట్టుకుంటుంటేనే అబ్బో మన ఇంటి మీద పడిపోతారే, మరి ఇంత పెద్ద చర్చిలు కనిపిస్తుంటే వీళ్ళకి హిందువుల మీదే పడి ఉంటుంది.
వాళ్ళకి తగిన బుద్ధి చెప్పండి సార్.
ముస్లింల జోలికి వెళ్ళండి, మరిచి వంగ పెడతారనమాట. మనము చిన్న ఇల్లు కట్టుకుంటుంటేనే అబ్బో మన ఇంటి మీద పడిపోతారే, మరి ఇంత పెద్ద చర్చిలు కనిపిస్తుంటే.
క్రైస్తవులకి హిందువుల మీదనే ఏడుపట. క్రైస్తవులు క్రైస్తవులందరికీ హిందువుల మీద పడి వాళ్ళని ఊక ఏదో ఏదో చేస్తా ఉన్నారట. క్రైస్తవులు ముస్లింల జోలికి వస్తే, క్రైస్తవులట ముస్లింల జోలికి పోతే మనిషిని వంగబెడతారట. ఎవరు? ముస్లింలు. అయితే మనం ఇప్పుడు ఎవరి జోలికి పోతున్నాం? క్రైస్తవులందరూ హిందువుల జోలికి పోతున్నాం అట. మళ్ళీ ఇటు తిరిగింది. ఇందాక క్రైస్తవుల్ని హిందువులను ఏమన్నది? హిందువులంతా వేస్ట్ గాళ్ళు, చెత్త వ్యవహారం అంతా అనేసి హిందువుల్ని దూషించిందా? హిందూ సమాజాన్ని మొత్తం దూషించిందా? యావత్ హిందూ సమాజాన్ని మొత్తం దూషించింది. అది అలా పెడితే ఇప్పుడు క్రైస్తవుల్ని
అంటే ఇప్పుడు సార్ ఒక్క మాట, మొత్తం డబల్ గేమ్ ఆడుతాను తను.
డబల్ గేమ్, డబల్ గేమ్కి డబల్ గేమ్
మామూలు డబల్ గేమ్ కాదు. ఇప్పుడు ఏంటంటే హిందువుల్ని క్రైస్తవుల్ని మొత్తం రెచ్చగొడుతుంది.
భయంకరంగా రెచ్చగొడతా ఉంది
వాళ్ళని మనకు రెచ్చగొడుతుంది, మన మీద వాళ్ళని రెచ్చగొడుతుంది.
ముస్లింలకే క్రైస్తవులకి.
అంటే మనం మనం కొట్టుకోవాలని తను బాగా అసలు గిన్నెలు అంటే తను అసలు మనిషి కాదుగా సార్.
కొట్టుకొని సావాలని ఒక క్రూరమైన ఆలోచనలతోటి భయంకరతి భయంకరంగా మనిషి పుట్టుక పోతే అర్థమవుతుంది.
అవునవునా తను మనిషి మనిషి పుట్టుక పుట్టలేగా.
క్రైస్తవులు ముస్లింల జోలికి వస్తే వంగ పెడతారట. మరి ఎట్లా వంగ పెడతారో మరి నీకు అనుభవం ఎట్లుందో అమ్మా నాకు తెలియదమ్మా, నీ అనుభవం గురించి మాకు తెలియదు.
సార్ తను వంగపడతారు సార్. మరి
దాని గురించి అయితే మాకు తెలియదు. ఆ వంగబడాటాలు ఏంటో నిలబట్టాలు ఏంటో మాకైతే తెలియదమ్మా, నీకు తెలిసినంత. మరి ఆ ముస్లింలు అయితే మమ్మల్ని ఇంతవరకు ఎప్పుడు వంగబెట్టలేదు. మేమైతే అందరం కలిసి నిలబడే ఉన్నాం, సమానంగా
ముస్లిం సోదరులు క్రైస్తవ సోదరులు కంపల్సరీ కలిసే ఉంటారు సార్.
కలిసి మెలిసి బ్రతుకుతా ఉన్నాం. నువ్వు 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 చిచ్చులు పెడతా ఉన్నావు, నువ్వు చిచ్చులు పెట్టేది వంగ పెడితే గింగ పెడితే గిట్లా, మరి అదేదో ఎక్స్పీరియన్స్ నీకే ఉండాలా.
దాంట్లో ఇబ్బంది ఏం లేదు. మా విధానం మధ్యలో చిచ్చులు పెట్టవద్దు. తననే వంగ పెడితే అయిపోయింది.
మరి ఇక మరి మాకైతే తెలియదు ఆ విషయాలు, ఆ వంగబెట్టెల గురించి మాకు తెలియదమ్మా, అది నీకే తెలుసుకోవాలా. ఏమైనా చిల్లు ఇల్లు కట్టుకుంటేనట అబ్బో అన్నారట. ఎవరమ్మా నువ్వు ఇల్లు కట్టుకుంటే మా క్రైస్తవులు వచ్చేసి అబ్బో అని బాధపడ్డది. అంత పెద్ద ఇల్లు కట్టినా ఏడా ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు బంగారంతో కట్టినా ఇల్లు మొత్తం. ఏమాట అబ్బో అని అంత ఇల్లు కట్టిందట. ఆ ఇల్లుకి క్రైస్తవులంతా నీలాగానే ఇంకొక ఉంటది. నువ్వైతే నీతిమంతురాలు ఇలాగా శుద్ధ పూసలాగా మాట్లాడతావమ్మా మాధవీలత. ఇగో కాస్టింగ్ కోచింగ్ ఏదో నడుస్తా ఉంది, అక్కడ మన సినీ ఫీల్డ్ లో దాన్ని ఏంది షూటింగ్ కోసం అనేసి మేము పోయి మాకు ఏదైనా అవకాశం అడిగితే ఈ రోజు రాత్రికి వస్తావా పగలుకు వస్తావా అని అడుగుతారు అని అన్నది. ఒకవేళ అట్లాంటి దుర్మార్గులు ప్రపంచం మొత్తం ఉన్నారు, మన భారతదేశంలోనే కాదు ఎక్కడైనా అన్ని రంగాలలో ఉన్నారు. ఒక సినీ ఫీల్డ్నే కాదమ్మా, మెడికల్ ఫీల్డ్ లో ఉన్నారు, ఇంకో టీచర్ ఫీల్డ్ లో ఉన్నారు, ప్రతి ఫీల్డ్లలో అట్లా దుర్మార్గులంతా ఉన్నారు. ఓకేనా? కానీ వాడెవడో అడిగిండు, అడిగినప్పుడు లేదు అని చెప్తే అయిపోతుంది కదా. దాన్ని భూతద్దంలో పెట్టించి ఆడవాళ్ళపై అక్రమంగా ఇలా జరుగుతుంది, అక్రమంగా జరిగితే నువ్వేంటమ్మా? మేము పోరాడుతానే ఉన్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ పోరాడుతానే ఉంది, మహిళా సంఘాలు పోరాడుతానే ఉన్నాయి. నువ్వు కొత్తగా చెప్పి దాని గురించి భూతద్దం పెట్టి పెద్ద చూపించి చేసేది ఏముందమ్మా? ఆడికి పోతే వాళ్ళ మీద దూషిస్తావు. ఇక బీజేపీ దాంట్లోకి వస్తే బీజేపీలో వేరే పార్టీ వాళ్ళని తిడతావు. సరే, అది అందరు చేసేదే. మతాల మధ్యకు వచ్చి వాళ్ళకి వీళ్ళకి చిచ్చులు ఎందుకమ్మా పెట్టేది? భారతదేశంలో బాధ్యత గల ఒక స్త్రీగా నువ్వు ఎలా ఉండాలి? అందరికీ ప్రేమ చూపించాలి, అందరికీ ప్రేమ పంచాలి.
అన్ని మతాల, కులాల, భాషలన్నింటినీ కలపాలి. ఆ పని నువ్వు చేస్తే నిన్ను ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, నిన్ను ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా నిన్ను గౌరవిస్తారు.
మనం సవాల్ చేస్తాం సార్.
ఒక మదర్ తెరిసా లాగా నిన్ను గౌరవిస్తారు తప్ప ఇట్లా మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు పెడితే ఏమొస్తుంది బంగారం నీకు?
సమాజం ఒప్పుకోదు సార్.
చెప్పు బంగారం, నీకు ఏమొస్తుందో చెప్పు.
సమాజం ఒప్పుకోదు.
చెప్పు పాప, ఏమొస్తుందో. ఇగో ఇంకొక ఆమె ఉంది. ఇక ఈ మతాలు కులాలు ఏమీ లేవు. ఇక ఎట్లా మాట్లాడుతుంది అంటే, నువ్వేమో ఈ తీరు, వాళ్ళనేమో వాడు అట్లా చేసిండు, ఈడు ఇట్లా చేసిండు, సినీ ఫీల్డ్ అని అంటావు. పార్టీలో పోతేనేమో అట్లా చేస్తావు, మతాల మధ్యలోకి వస్తేనేమో ఇగో ఇట్లా మాట్లాడుతూ ఉంటావు. ఇక మీ దోస్తు చూడు, మీ దోస్తుని చూపిస్తావు చూడు. ఇక మీ దోస్తు ఏం మాట్లాడుతావు, మీ దోస్తు కూడా సేమ్ నీలాగానే, ఆమె ఒకటి కాదు, నువ్వు ఒకటి కాదు, ఇద్దరంతే. ఆమె ఆమె, నువ్వు నువ్వే. ఎవరైనా భారతదేశం కోసం పోరాడే, భారతదేశం కోసం పోట్లాడే ఎవరైనా బాధ్యతగా బతకాల భారతదేశంలో. ఏమో చూడు, భారతదేశానికి మా యువతకి, పిల్లలకి ఏం నేర్పిస్తా ఉందో ఈ మహాతల్లి చూడు, ఏం నేర్పిస్తా ఉందో. చూడు ఏం చెప్తుందో ఒకసారి వినండి.
ఒక చిన్న డ్రెస్ వేసుకున్నాను రా, ఏదో రా సరదాగా నాకు చీర కట్టుకుని మీకే చూపిస్తాను, ఇదిగో ఇలా చిన్న డ్రెస్లు వేసుకుని మీకే చూపిస్తాను, నాకు ఎలాగో మొగుడు లేడు కదా, ఎవరికి చూపించుకుంటాను, ఇంకా ఏది వేసుకుని ఒక ఇలాంటి గొలుసులు వేసుకుని మీకే చూపిస్తాను, ఇంకా నా బాడీ మీకే అంకితం అయిపోయింది, నేను ఇంకా నాకంటూ చూపించుకోవడానికి ఎవరు లేరు రా నా జీవితంలో.
ఆమె బాడీ చూపించుకోవడానికి ఎవరూ లేరట, అందుకే ప్రజల భూమి మీద ఉన్న మగ పిల్లలందరికీ చూపిస్తా ఉందట. దండ ఆమెకేనట, కిందేసుకున్న బట్టలు ఆమెకేనట. ఏం నేర్పిస్తున్నారమ్మా మీరు భారతదేశంలో ఉన్న పిల్లలకి? ఇయ్యా నేర్పించేది? భారతదేశం కోసం పోరాడడానికి చాలా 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 గొప్ప విషయాలు ఉన్నాయి. ఒక మదర్ తెరీసా లాగా కావాలి అని నీకు ఎందుకు కోరిక రావట్లేదు? ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా కావాలి నేను అని ఎందుకు నీకు కోరికలు రావట్లేదు? గొప్ప గొప్ప మహిళల్లాగా నేను ఎందుకు రావాలి? ఎందుకు?
ఒక పివి సింధు, ఒక సానియా మీర్జా అసలు అలాంటి అసలు క్రీడా స్ఫూర్తి నేర్చుకోరా మీరు అసలు?
క్రీడా స్ఫూర్తి లేదు. ఒక భారతదేశం కోసం ఒక మంచి
తొడలు చూపియాలి అసలు, వాళ్ళని ఆగం చేయాలి అసలు.
ఏంది? పిల్లలకి ఏం నేర్పిస్తా ఉన్నారు మీరు? ఏం నేర్పిస్తా ఉన్నారు పిల్లలకి? ఇదేమన్నా పద్ధతేనా? భారతదేశంలో ఉన్న పిల్లలందరికీ ఇయేనా నేర్పించేది? మీకు ఒక దండం తల్లి, భారతదేశంలో మీరు పుట్టినందుకు మేము సిగ్గుతో తల వంచుకొని ఆ భారతదేశంలో ఉన్న మహిళలకి, పురుషులకి అందరికీ పాదాభివందనం చేస్తున్న ఇట్లాంటి మహిళలు. ఈ మాధవి లత ఏమో వచ్చేసి ఇట్లాంటి పుల్లలు పెడతా ఉంటది మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, లేకపోతే పార్టీల మధ్య, లేకపోతే ఆ సినీ ఇండస్ట్రీల మీద పడి ఏడుస్తా ఉంటది. ఇక ఏమేమో పొద్దున్న దాకా తొడలు అంటా ఉంటది, దండలు అంటా ఉంటది. మీకు కాకపోతే ఎవరు చూపించుకుంటారా అని చూపిస్తుందట ఏమో. ఈ వీడియో చాలా చిన్నది, ఇంతకంటే దరిద్రంగా మాట్లాడిన వీడియోలు ఈ మహాత్మా వాళ్ళు చాలా ఉన్నాయ్యా. మరి వీళ్ళకే దండం పెట్టాలా? ఇట్లాంటి మహిళలు ఈ భారతదేశంలో పుట్టి భారతదేశానికి ఏం నేర్పిస్తా ఉన్నారో తెలియదు కాబట్టి యూత్ చెడిపోద్ది నాయనలారా, మీరు భారతదేశంలో మీరు మంచి బలమైన నాయకులు కావాలి.
అవును.
బాగా చదువుకోండి, జాబులు సంపాదించుకోండి, భారతదేశంలో ఆర్మీలోకి వెళ్ళండి, భారతదేశం సేవ చేయండి, భారతదేశంలో అన్ని మతాలను ప్రేమించండి, అన్ని కులాలను ప్రేమించండి, అన్ని ప్రాంతాలను ప్రేమించండి, అన్ని భాషలను ప్రేమించండి, అందరు మనుషులను ప్రేమించండి.
తల్లిదండ్రుల్ని
తల్లిదండ్రుల్ని మెయిన్ గా ప్రేమించి వాళ్ళకి చిరకాల సుఖాన్ని అందించమని తెలియజేస్తూ, నాతో పాటు వచ్చిన మా ఆదర్ల ప్రసాద్ గారికి మరియు నా తమ్ముడు కార్తిక్కి, కొంతమంది సోదరులు ఉన్నారు బయట వెయిట్ చేస్తున్నారు, మరి వచ్చారు కాబట్టి వాళ్ళకి ఈ వీడియోలో సమయం లేదు, వాళ్ళకి ఇయ్యలేకపోయినందుకు చింతిస్తున్నాను. మీరందరూ బాధ్యత గల భారత పౌరుల్లాగా జీవించాలని కోరుకుంటూ నేను మీ ఆదర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.
Thank you అన్నయ్య. Thank you.
Thank you, thank you.
Thank you.